పోలవరం మండలం పాత పట్టిసీమ రివర్ ఇన్ అతిథి గృహంలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ సొబ్బన మోహన్తో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న జీవి సుందర్‌ను గెలిపించాలని హర్షకుమార్ విజ్ఞప్తి చేశారు. సుందర్ నిరుద్యోగులకు అండగా నిలిచే వ్యక్తి మాత్రమే కాకుండా ప్రజలకు చేరువయ్యే నాయకుడు అని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి chandrababu naidu ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి అమలు చేయలేదని, మహిళలకు ఇస్తానన్న 4000 ఇవ్వలేదు, పిల్లలకు ఇస్తానన్న అమ్మఒడి తీసేసి తల్లికి వందనం పేరు పెట్టారు, అది అమలు కాలేదని, ఏ ఒక్క హామీ నెరవేర్చలేదని హర్షకుమార్ విమర్శించారు. మోసం చేసి అధికారంలోకి వచ్చారని హర్షకుమార్ ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సొబ్బన మోహన్, సొబ్బన రాజశేఖర్ బాబు, కోటేశ్వరరావు, శివకృష్ణ, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రసిద్ధిగాంచిన ప్రాజెక్టు, ఒడుకు దుడుకులతో కొనసాగుతున్న ప్రాజెక్టు. 2004లో ఇందిరాసాగర్ని నామకరణం చేసిన ప్రాజెక్టు. ఎన్నో ఏళ్లగా వదిలేసిన ఈ ప్రాజెక్ట్ని రాజశేఖర రెడ్డి గారు చాలా ధైర్యంతో మొదలుపెట్టారు. ఈవేళ 2025 సంవత్సరం, 21 సంవత్సరాలు అయిపోయినాయి. అన్ని గవర్నమెంట్లు వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా వాళ్ళ కాంట్రాక్టులు తీసేయడం, వాళ్ళ కాంట్రాక్టులు పెట్టుకోవడం, ఒక ఏటీఎం కింద ఉపయోగపడుతున్న ప్రాజెక్ట్. సరే, chandrababu naidu గారినే మోడీయే డైరెక్ట్గా అన్నాడు, ఇది ఏటీఎం కింద వాడుకుంటున్నాడని. ఇప్పుడు ఏదో కదలిక వస్తూ ఉంది, మరి అది ఎంతవరకు ఉంటుందో తెలీదు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో మరి ఈ రోజున జీవి సుందర్ బ్యాలెట్ బాక్స్లో 34వ అభ్యర్థి, అక్కడ 1వ నెంబరు వేయమని జీవి సుందర్ని గెలిపించమని అడగడానికి వచ్చాను. ఉన్న క్యాండిడేట్లందరిలో కూడా ఒక మంచి క్యాండిడేట్, ఇంకో సూపర్ 6 పథకం. వాళ్ళేమో అమ్మఒడి అంటే వీళ్ళ తల్లికి వందనం అన్నారు. ఆయన ఒకటిస్తున్నాడేంటి, నేను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నాడు.
శ్రీకాకుళం.
నీకు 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 అనుకుంటా, ఒక్కరికి తల్లికి వందనం ఇవ్వలేదు. ఈసారి ఈ సంవత్సరం ఇవ్వలేమని కూడా చెప్పేశాడు. కాబట్టి ఈ సూపర్ 6 అన్నది పూర్తిగా అతను చేసిన ఒక జిమ్మిక్కు తప్పితే అధికారంలో రావడానికి ప్రజల్ని ఎలా మోసగించాలో అన్న జిమ్మిక్కు తప్పితే ఇంకేం కాదు. ఇకపోతే అన్ని వర్గాలకి, చేనేత వర్గాలకైతే ప్రతి ఏటా 24,000 ఇస్తా అన్నాడు వాళ్ళ కుటుంబాలకి. ప్రతి కుటుంబం, చేనేత కుటుంబానికి 24,000 ఆర్థిక సాయం అందజేస్తా అన్నాడు. ఆటో డ్రైవర్లకి అయితే బ్యాడ్జ్ ఉన్న ప్రతి డ్రైవర్కి 15,000 ఇస్తా అన్నాడు. 15,000 ఇవ్వడం కాకుండా జరిమానా, హరిత పన్ను ఈ రెండూ తీసేస్తా అన్నాడు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జరిమానాలు ఎక్కువైపోయినాయి. అసలు ఆ 15,000 సంగతే లేదు. ముస్లింలకు వచ్చేటాడికి హాజ్ యాత్రకు 1,00,000 రూపాయలు ఇస్తా అన్నాడు, అది లేదు. తర్వాత అర్చకులకి 15,000 ఇస్తా అన్నాడు, అది లేదు. తర్వాత మత్స్యకారులకి వేట విరామ సమయంలో 20,000 ఇస్తా అన్నాడు, అది లేదు. తర్వాత ఎస్సీ ఎస్టీ